హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి 31వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. పోనీలే, ఎక్కడో అక్కడ ఉండనివ్వు, వాడి పాపాన వాడే పోనివ్వు అనుకున్నా. కానీ ఈరోజు నాకు చేసిన అన్యాయం గురించి తెలిసిన తర్వాత అతన్ని వదిలిపెట్టాలి అని అనిపించలేదు అంది భూమి. నువ్వు ఊటికి ఎందుకు వచ్చావు అన్న విషయం చెప్పావు, కానీ అసలు నీ కథ ఏంటి? నీ పెళ్లి నాటికి అవికకి 11 ఏళ్ళు అంటే అసలు నీకు ఎంత వయసులో ఉన్నప్పుడు అవిక పుట్టింది? అసలు ఆ కథ ఏంటి అని అడిగింది భూమిని నందిని. ఆ సాగర్పై కోపంతో ఆవేశంతో నా కథ అక్కడక్కడా చెప్తూ మీకు ఏమీ అర్థం కాకుండా చేస్తున్నా కదా, నా గురించి పూర్తిగా తెలిస్తే కానీ మీకు ఈ అనుమానాలు తీరిపోవు. నేనే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి నా కథ చెప్దామనుకున్నాను, కానీ మీరే నాకు ఎదురుపడ్డారు. ఇప్పుడు నా కథ చెప్తూ మీ సమయం అంతా వృధా చేపిస్తున్నాను అనుకుంటున్నాను నేను అంది భూమి. పర్వాలేదు భూమి, తెలుసుకోవాలనుకుంటున్నా నేను. ఒక పాప ఉండగా వేరే పెళ్లి ఎందుకు చేసుకున్నావు? పాపను హాస్టల్లో ఉంచి వేరే పెళ్లి చేసుకుని నీ జీవితాన్ని నువ్వు చూసుకోవాల్సినంత అవసరం ఏమొచ్చింది? అసలు ఆ పాప ఎవరి కూతురు? అతనేమయ్యాడు? ఇవన్నీ తెలుసుకోవాలి కదా నేను. చెప్పు భూమి అంది నందిని. చెప్తాను అంటూ 20 ఏళ్ల క్రితానికి వెళ్ళింది భూమి. భూమి కోటయ్య కామాక్షిల ముద్దుల కూతురు, గారాల పట్టి. భూమికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు, పేరు భువనేష్. కొడుకు ఉన్నా కూడా కూతురు అంటేనే ఎక్కువ ఇష్టం కోటయ్యకు. ఎప్పుడూ గారాబం చేస్తూ కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాడు. కానీ కోటయ్యది నిరుపేద కుటుంబం. ఒక బస్తీలో చిన్న గుడిసెలో ఉంటారు. పిల్లల్ని చదివించడం కాదు కదా, 3 పూటల అన్నం కూడా పెట్టలేని పరిస్థితి కోటయ్యది. ఇద్దరు కష్టపడగా వచ్చిన డబ్బుతో కాలం గడుపుతున్నారు భార్యాభర్తలు ఇద్దరూ కూడా. పిల్లల ఇద్దరిలో ఎవరో ఒకరిని మాత్రమే చదివించే స్తోమత ఉంది వాళ్ళకి. అది గమనించిన భూమి తన 6వ తరగతిలోనే చదువు మానేసి తల్లికి తోడుగా పనికి వెళ్ళడం మొదలుపెట్టింది. మొదట కోటయ్య ఒప్పుకోలేదు. తమ్ముణ్ణి పనికి తీసుకెళ్తాను, నువ్వు స్కూల్కి వెళ్ళమని చెప్పాడు. దాన్ని కామాక్షి అంగీకరించలేదు. ఆడపిల్లకి ఎప్పటికైనా పెళ్లి చేసి పంపించాల్సిందే, అబ్బాయి చదువుకుంటే మనకు ఎంతో కొంత తోడు అవుతాడు అంటూ పడనివ్వలేదు. భూమి కూడా తల్లికి ఒత్తాసు పలకడంతో కోటయ్య ఇక ఏమీ చేయలేకపోయాడు. అలా 11 ఏళ్ల వయసు నుండే తల్లితో పాటుగా వెళ్ళి సహాయం చేసేది భూమి. భూమి 12వ ఏట తన పెద్దమ్మ కూతురు పెళ్లికి వెళ్ళింది. ఆ పెళ్లి కూతురు వయసు కేవలం 13 సంవత్సరాలు మాత్రమే. తనకంటే కేవలం ఒక సంవత్సరం మాత్రమే పెద్దది. పెళ్ళంటే చక్కగా తయారు చేస్తారు, పట్టుచీర కడతారు, నగలు పెడతారు, ఫోటోలు తీస్తారు. ఇది మాత్రమే అర్థమయ్యాయి భూమికి. ఆ పెళ్లిలో కుందనపు బొమ్మలా తయారైన అక్కను చూసి నేనెప్పుడు ఇలా అవుతాను అనుకుని ఆశపడింది.
ఆ చిన్నారి భూమికి అప్పటికి ఆ చిన్న వయసులో పెళ్లి చేసుకునే వాళ్ళ కష్టాలు తెలియవు కదా. దాదాపుగా చుట్టాల అందరిలో అమ్మాయిలకు అదే వయసులో పెళ్లి అవుతుంటే తనకు కూడా తొందరలోనే పెళ్లి చేస్తారు అని మురిసిపోయింది. పిచ్చి పిల్ల, పెళ్ళంటే బొమ్మల పెళ్లిలాగే ఊహించుకుంది. పెళ్లి తర్వాత ఉండే కష్టాల గురించి ఎరగదు కదా. అప్పటి నుండి ఎప్పుడెప్పుడు పెళ్లి కూతుర్ని అవుతానా అనుకుని ఎదురు చూసేది. తల్లి పట్టుచీర దొంగతనంగా కట్టుకుని అచ్చు పెళ్లి కూతురులా ముస్తాబయ్యేది. అవన్నీ చూసి మురిసిపోయేది భూమి తల్లి కామాక్షి. ఒకరోజు అలా తన చీర కట్టుకుని తయారైన కూతుర్ని చూసి మురిసిపోతూ, ఏమయ్యో నీ కూతురు కూడా పెళ్లి ఈడుకు వచ్చినట్లే చూడు, ఎప్పుడు చూసినా ముస్తాబవుతుంది, ఎక్కడైనా అబ్బాయి ఉంటే చూడరాదు అని అంది. వెంటనే కామాక్షి మాటల్ని కొట్టిపారేస్తూ, నా బిడ్డకు అప్పుడే పెళ్ళంటే నేను అప్పుడే పెళ్లి చేసి పంపించను, నాతోనే ఉంచుకుంటాను అని అన్నాడు. అబ్బో, ఎన్నాళ్ళు ఉంచుకుంటావేంటి, ఎప్పటికైనా చేయాల్సిందే కదా. మనం ఆలస్యం చేస్తున్న కొద్దీ దానికి పెళ్లి అవ్వదు, ఆ అబ్బాయి కోసం వెతుక్కోవాల్సి వస్తుంది. ఇప్పటి నుండే మన ప్రయత్నాలు మొదలు పెడితే కానీ ఇంకో సంవత్సరానికి దానికి పెళ్లి కాదు అని అంది కామాక్షి. నువ్వు అలాంటి ప్రయత్నాలు చేయడం కాదు, ఏదైనా సంబంధం నా దగ్గరికి తీసుకొస్తే కాళ్ళు విరగ్గొడతా అంటూ కామాక్షిని బెదిరించాడు కోటయ్య. తండ్రి ఆ మాటలు తన ఆశలపై నీళ్లు చల్లాయి. మా నాన్న ఇప్పుడప్పుడే నాకు పెళ్లి చేసేలాగా లేడు. నన్ను ఎప్పుడు నేను పెళ్లి కూతురులా చూసుకోవాలి, బుగ్గన చుక్క ఎప్పుడు పెట్టుకోవాలి, పూల జడ ఎప్పుడు వేసుకోవాలి అని బాధపడింది భూమి. అప్పుడప్పుడు కామాక్షి కోటయ్యను ఒప్పించాలని ప్రయత్నించినా కూడా ఎవరి మాటలు పడనివ్వలేదు కోటయ్య. అలా 6 నెలలు గడిచిపోయాయి. ఒకరోజు వారి సొంత ఊరు నుండి కోటయ్య బంధువులు ఒక అతను నూనూగు మీసాలతో నవయవ్వనంగా ఉన్న ఒక యువకుడిని తీసుకొచ్చాడు కోటయ్య దగ్గరికి. చూడడానికి అందంగా ఎవరైనా ఇట్టే ఆకర్షించే రూపంతో ఉన్నాడు ఆ యువకుడు. అతన్ని చూస్తూనే, ఎవరు బాబాయ్ ఈ అబ్బాయి అని అడిగాడు కోటయ్య. మన బంధువులులే, నీకు అల్లుడు వరుస అవుతాడు. ఊళ్ళో వ్యవసాయం చేస్తుంటే అన్నీ నష్టాలే. ఆ పొలంలో వ్యవసాయం చేసుకునే కంటే పట్టణంలో ఏదైనా పని చేసుకుంటే బాగుంటుంది అని ఇక్కడికి పంపించారు ఈ అబ్బాయి తల్లిదండ్రులు. వాళ్ళకి ఇక్కడ ఎవరూ తెలియదు, అందుకే ఆ బాధ్యతను నాపై పెట్టేశారు. నాకు వెంటనే నువ్వు గుర్తొచ్చావు. ఈ రోజు నీ వెంట తీసుకెళ్ళి ఈ అబ్బాయికి పని నేర్పించరాదు అని అడిగాడు ఆయన. దానిదేముంది బాబాయ్, అది ఏమైనా నా ఇంట్లో పనా, నాతో పాటు వస్తే ఆ అబ్బాయికి అలవాటవుతుంది అన్నాడు కోటయ్య. సరే, ఈ పక్కనే వీళ్ళ చుట్టాలు ఉన్నారు, ఆ ఇంట్లో ఉంటాడు, ప్రతిరోజు ఉదయం నీతో పాటుగా పనికి వస్తాడు అని చెప్పాడు ఆయన. ఒప్పుకున్నాడు కోటయ్య. ఇంతకీ నీ పేరేంటి బాబు అని ఆ అబ్బాయిని అడిగాడు కోటయ్య. ఇంట్లో ఉండి తల్లి వెనకాలని నిలబడి అదంతా చూస్తూ ఉంది భూమి. సూర్య అని చెప్పాడు ఆ అబ్బాయి. సరే సూర్య, రేపు ఉదయాన్నే వచ్చేయ్ అని చెప్పాడు కోటయ్య. సరే అని చెప్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. భూమి చూపులు మాత్రం ఆ అబ్బాయి పైన నిలిచిపోయాయి. నాన్నకు అల్లుడు అంటే నాకు బావా అని లోపలే అనుకుంటూ మురిసిపోయింది భూమి. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు.
వెనక్కి మళ్ళీ లోపలికి వస్తున్న కోటయ్యతో, అబ్బాయి చాలా బాగున్నాడు కదా, పని చేసుకోవడానికి వచ్చాడు అంటే చాలా మంచి అబ్బాయి, తల్లిదండ్రుల మాట కూడా వింటాడన్నమాట అని అంది కామాక్షి. హా బాగున్నాడు బాగున్నాడు, రూపం బాగుంటే సరిపోతుందా? మన ఇళ్లలో అందరూ ఎలా ఉన్నారో చూసావు కదా, పని చేసుకోవడం, తాగి తందనాలు ఆడడం. ఈ అబ్బాయి కూడా ఒకసారి పని మొదలు పెడితే చేతిలో డబ్బులు కనబడితే అందరితో పాటు కలిసి తాగుతాడు, అంతకు మించి ఏమీ ఉండదు. నేను ఎంతమందిని చూడడం లేదు, పని చేస్తే ఒళ్ళంతా నొప్పులట, ఆ నొప్పులు తగ్గడానికి మందు వేయాలట. అందుకని పని చేయడం ఎందుకు, ఊరికే ఇంట్లో కూర్చుంటే పోలా, కానీ డబ్బులు తెచ్చుకోవాలి, తాగాలి. అలాంటి తాగుబోతుకు మాత్రం నా బిడ్డను అస్సలు ఇవ్వను, అందుకే నా బిడ్డకు పెళ్లి చేయను అనేది నేను అని అన్నాడు కోటయ్య. ఇది మరీ బాగుంది, మన కులంలో ఎవరయ్యా తాగకుండా ఉండేది? అందరూ నీలాగే ఉంటారని అనుకుంటున్నావా ఏంటి? నేను నిన్ను తప్పితే ఎవరిని చూడలేదు ఇలా తాగకుండా అని అంది కామాక్షి. ఒక్కరినైనా చూసావు కదా, నేనున్నా కదా, నాలాంటి వాడు దొరికితేనే నా బిడ్డకు పెళ్లి చేస్తా, అర్థమవుతుందా? ఇక నువ్వు ఆ విషయం గురించి మాట్లాడడం మానేయ్ అంటూ భుజంపై ఉన్న కండువా తీసి దులుపుతూ లోపలికి వెళ్ళిపోయాడు కోటయ్య. మరుసటి రోజు నుండి సూర్య కోటయ్యతో పనికి వెళ్ళడం మొదలుపెట్టాడు. సూర్య చాలా మంచి అబ్బాయి, ఎవరు ఏ పని చెప్పినా చేస్తాడు, కష్టం విలువ తెలిసినవాడు. పని అవ్వగానే చేతుల్లో పడ్డ డబ్బులు చూసుకుని మురిసిపోతున్న సూర్య దగ్గరికి వచ్చి, ఈ డబ్బుతో ఏం చేస్తావు అని అడిగాడు కోటయ్య. ఇవన్నీ దాచిపెట్టి మా అమ్మకు తీసుకెళ్ళి ఇస్తాను. పాపం ఇంట్లో డబ్బులు లేక అప్పుల పాలై సరిగా తిండి కూడా తినడం లేదు, పొలం ఉన్నా అది దేనికి పనికి రావడం లేదు అని అన్నాడు సూర్య. సూర్య మాటలు చాలా నచ్చాయి కోటయ్యకి. అన్నట్లుగానే డబ్బు దాచిపెట్టడం మొదలుపెట్టాడు సూర్య. ఏ రోజు కూడా ఆ బస్తీలోని మగపిల్లలతో సూర్య వెళ్ళి తాగడం చూడలేదు కోటయ్య. ఎవరైనా పిలిచినా కూడా సున్నితంగా తిరస్కరించేవాడు. కోటయ్యతో పాటుగా రావడం, పని చేసుకోవడం, ఇల్లు చేరుకోవడం, అంతకుమించి వేరే వ్యాపకాలు లేవు. ఒకరోజు సూర్యకి తన తల్లి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. అది చదవడం కూడా రాదు సూర్యకి, అసలు చదువుకోలేదు. ఉత్తరం తీసుకుని కోటయ్య వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఏంటి సూర్య ఇలా వచ్చావు ఈ సమయంలో అని అడిగాడు కోటయ్య. అప్పటికి రాత్రి 8 గంటలు అవుతూ ఉండడంతో మా ఉత్తరం రాసింది మావయ్య అని సూర్య చెప్తూ ఉండగానే, ఏంటి మీ అమ్మ ఉత్తరం రాసిందా, మీ అమ్మకు చదువు కూడా వచ్చా అన్నాడు కోటయ్య ఆశ్చర్యంగా. ఆహా అలా కాదు, పక్కన ఎవరితోనూ రాపిచ్చి వేసింది, అది నాకు చదవడం రాదు, భువనేష్ ఉన్నాడేమో చదివి పెడతాడేమో అని వచ్చాను అని చెప్పాడు సూర్య ఇంటిలోకి తొంగి చూస్తూ. బయటకు వెళ్ళాడు వాడు. అయితే ఏం, నా కూతురి భూమి ఉందిగా, తనకు చదవడం వచ్చు అంటూ భూమిని పిలిచాడు. భూమి బయటకు వచ్చింది తండ్రి పిలుపుతో. భూమి, సూర్యబావకి ఏదో ఉత్తరం వచ్చిందట, చదివి పెట్టు అని చెప్పాడు కోటయ్య. సరే నాన్న అంటూ సూర్య దగ్గరికి వెళ్ళి చెయ్యి చాపింది. ఇక్కడ కూర్చోండ్రా అంటూ బయట ఉన్న మంచాన్ని చూపిస్తూ లోపలికి వెళ్ళిపోయాడు కోటయ్య. వెళ్ళి ఆ మంచంపై కూర్చున్నారు సూర్య, పక్కనే భూమి కూడా. సూర్య, నువ్వు పంపిన డబ్బులు అందాయి, మా కోసం ఎంతలా కష్టపడుతున్నారా, చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత కడుపు నిండా భోజనం చేశాం. నువ్వు ఇలాగే బాధ్యతగా ఉంటే మన కష్టాలు అన్నీ తీరిపోయినట్టే. చల్లగా ఉండు నాన్న అని చదవడం పూర్తి చేసింది భూమి.
అరే భలే చక్కగా చదివావే అని అన్నాడు సూర్య. నీకు చదవడం రాదా అని అడిగింది భూమి. లేదు, నాకు చదువు అబ్బలేదులే, అందుకే నేను స్కూల్కి వెళ్ళలేదు అన్నాడు సూర్య. స్కూల్కి వెళ్ళి ఉంటే ఇప్పుడు ఇలా పని చేసుకునేవాడివి కాదు కదా అంది భూమి. నిజమే, కనీసం ఈ రోజైనా మా అమ్మ వాళ్ళు కడుపు నిండా భోజనం చేసేవాళ్ళు కాదు నేను స్కూల్కి వెళ్ళి ఉంటే అని అన్నాడు సూర్య వెటకారంగా. సూర్య మాటలతో మూతి ముడిచేసింది భూమి. భూమి వైపుకు చూసి నవ్వుతూ, అలా కాదు భూమి, నాకు అస్సలు చదువురాదు, కనీసం ఆ ఆలు కూడా రాయలేకపోయాను తెలుసా. మా అమ్మ పంపించాలని చాలా ప్రయత్నించింది, కానీ నేను ఎప్పుడు తప్పించుకునేవాడిని. ఇప్పుడు అనిపిస్తుంది నిజంగానే చదువుకుని ఉంటే బాగుండేది అని. కానీ ఏం చేస్తా చెప్పు అని అన్నాడు సూర్య. అప్పుడప్పుడు ఏదో ఒకటి చదివే వంకతో భూమి దగ్గరికి వచ్చేవాడు సూర్య. ఒకరోజు అలా వచ్చిన సూర్య భూమికి ఒక వాచ్ ఇచ్చాడు. అది చూసి, ఏంటి ఇది, నాకు వద్దు అని అంది భూమి. ఇది ఏమీ నేను కొనలేదులే, నాకు పని దగ్గర దొరికింది, నేనేం చేసుకుంటాను చెప్పు. ఈ వాచ్ అమ్మాయిలది కదా, నాకు చెల్లెళ్ళు ఎవరు లేరు, అందుకే నీకు ఇద్దామని తీసుకువచ్చాను అని అన్నాడు సూర్య. దొరికిందా? అయితే ఎవరైనా పోగొట్టుకుని ఉండుంటారు కదా పాపం, వాళ్ళకే ఇచ్చేయచ్చు కదా అంది భూమి. వాళ్ళు ఎవరో నాకు తెలిస్తే వాళ్ళకే ఇచ్చేవాడిని, అయినా ఇది పెద్ద ఖరీదైనది కూడా కాదు, ఏదో మామూలుది, నీ చేతికి బాగుంటుంది అంటూ చనువుగా చేయిని లాక్కుని వాచి పెట్టాడు. లోపల నుంచి కామాక్షి అదంతా చూసి మురిసిపోతూ ఉంది. సూర్య వెళ్ళిపోయాక కూడా ఆ వాచి వైపే చూసుకుంటూ తెగ సంతోషపడుతూ ఉంది భూమి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.